వినాయక చవితినాడు ఈ చిన్న పని చేశారంటే మీ ఆర్థిక కష్టాలన్నీ తీరిపోతాయి. గణేష్ చతుర్థి నుంచి అనంత చతుర్థి వరకు గణేశుడిని పూజించడం ఎంతో మంచిది. జ్యోతిష శాస్త్రం ప్రకారం వినాయకుడిని పూజించడం వల్ల జీవితంలోని అన్ని సమస్యల నుంచి బయటపడవచ్చు. సెప్టెంబర్ ఏడున వినాయక చవితి జరుపుకుంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మీరు వినాయకుడి ఆశీర్వాదం మీపై ఉండాలని, మీ పనులన్నీ విజయవంతంగా పూర్తి కావాలంటే వినాయక చవితి రోజున వినాయకుడికి అభిషేకం చేయడం మర్చిపోవద్దు. అభిషేకం తర్వాత గణపతి అథర్వ శీర్ష పారాయణం చేయాలి. జ్యోతిష శాస్త్రం ప్రకారం వినాయక చవితి రోజున గణేష్ యంత్రాన్ని ఇంట్లో ఉంచడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయి. వినాయక యంత్రాన్ని చాలా అద్భుత యంత్రంగా భావిస్తారు. ఈ యంత్రాన్ని పూజా మందిరంలో ఉంచితే అక్కడ ప్రతికూల శక్తి ప్రవేశించదు. జ్యోతిష శాస్త్రం ప్రకారం వీలైతే వినాయక చవితి రోజున ఏనుగులకు పచ్చిగడ్డి తినిపించండి. ఈ పరిష్కారం ద్వారా జీవితంలోని అన్ని రకాల సమస్యలను త్వరగా తొలగించుకోవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం డబ్బుకు సంబంధించిన ఏ సమస్యతోనైనా బాధపడుతుంటే వినాయక చవితి రోజున స్నానం చేసిన తర్వాత తప్పనిసరిగా స్వచ్ఛమైన నెయ్యి, బెల్లం సమర్పించాలి. అప్పుడు ఈ ఆహారాన్ని ఆవుకు తినిపించండి. ఈ పరిష్కారం మీ ఆర్థిక సమస్య లేదా డబ్బు సంబంధించిన సమస్యలను త్వరగా పరిష్కరిస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం మీ కోరికలన్నీ నెరవేరాలంటే వినాయక చవితి రోజున వినాయకుడికి బెల్లం దర్భతో చేసిన ఇరవై ఒక్క నాటులను సమర్పించండి. ఈ పరిష్కారం ద్వారా మీ కోరికలన్నీ నెరవేరుతాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం మీ వైవాహిక జీవితంలో మీరు ఏదైనా సమస్యను ఎదుర్కొంటున్నట్లయితే వినాయక చవితి రోజున ఉపవాసం ఉండి వినాయకుడికి మల్గువా సమర్పించండి. ఈ రెమెడీతో మీ వివాహ అవకాశాలు త్వరగా పెరగడం ప్రారంభమవుతాయి. వైవాహిక సమస్యలతో బాధపడుతున్న వారి సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే వినాయక చవితి రోజున వినాయకుడికి పసుపు రంగు మిఠాయిలు సమర్పించండి. వివాహంలో ఆటంకాలు తొలగిపోవాలంటే పెళ్లి వరకు ప్రతి బుధవారం వినాయకుడికి పసుపు రంగు ఆహారాన్ని సమర్పించండి. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.